మన ప్రకృతిలో పండించే పంటలు మన జీవనోపాధికి చాలా ముఖ్యమైనవండి. అందులో కొన్ని పల్లెటూరులో చెరకును ఒక ప్రత్యేకమైన పంటగా పండిస్తూ ఉంటారండి. ఈ చెరకుతో పంచదార, బెల్లం తయారు చేస్తూ ఉంటారు. ప్రతి ఇంటిలో ఉండవలసిన నిత్యావసర వస్తువుగా ఈ బెల్లాన్ని వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ బెల్లంతో కాఫీ, టీలే కాదండి, ఆర్గానిక్గా వ్యవసాయం చేయడానికి కూడా వినియోగిస్తారు. మన ఆరోగ్యం దృష్ట్యా చూసుకుంటే కనుక బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సృష్టిలో పంచదార వాడని ఇల్లు అయినా ఉంటుంది కానీ బెల్లం వాడని ఇల్లు ఉండదండి. ఎందుకంటే ఈ బెల్లం అంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందులోకి మన రామకృష్ణ పరమహంస గారు కూడా ఈ బెల్లం అంటే చాలా ఇష్టం అండి. అలాంటి బెల్లం పట్టీలు ఎలా ఉంటాయి, ఇక్కడ బెల్లాన్ని ఎలా తయారు చేస్తారు, చెరుకు రసం అనేది ఎలా తీస్తారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఫుల్గా చూస్తే కనుక ఇక్కడ బెల్లం ఆర్గానిక్గా ఎలా తయారు చేస్తారో చూడొచ్చండి.
హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు మన ఒక అందమైన పల్లెటూరుకి వచ్చామండి. అదేనండి, పశ్చిమ గోదావరి జిల్లా అనగానే అందరికీ గుర్తుకొచ్చేది బెల్లం పట్టీలండి. బెల్లం పట్టీలు అంటే కనుక అల్లాటప్ప బెల్లం పట్టీలు కదండి, సేంద్రియ ఎరువులతో తయారు చేసేటువంటి బెల్లం పట్టీలండి. అలాంటి బెల్లం పట్టీలు ఎలా ఉన్నాయి, అందులోకి ఈ బెల్లం పట్టీలు తయారు చేయడానికి చెరుకు గెలల నుంచి తీసుకొచ్చే బెల్లం పట్టీలు ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది ఈ రోజు చూద్దామండి. మనం ఇప్పుడు ఉన్నది చెరుకు తోట దగ్గర అండి. ఈ చెరుకు తోట అనేది ఎక్కడుంది ఏంటి అంటే కనుక పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి Burugupally అనే ఒక అందమైన గ్రామంలో ఉన్నామండి. ఈ అందమైన గ్రామంలో ఉన్నటువంటిదే ఈ చెరుకు అండి. ఈ చెరుకు తోట చూస్తుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి గెల్లని, ఇవన్నీ వీళ్ళే పండించి ఇక్కడ వీటిని పక్కన ఉన్నటువంటి బెల్లం పట్టీల దగ్గర తీసుకెళ్లి ఆడి ఆ సేంద్రియ పద్ధతిలో బెల్లం అచ్చులు ఎలా వేస్తున్నారు, దాన్ని ఎలా మరగబెడుతున్నారు అనేది ఈ రోజు ఈ వీడియోలో చూడొచ్చండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఎందుకంటే ప్రస్తుత కాలంలో అందరికీ ఆరోగ్యం ముఖ్యమండి. అలాంటి ఆరోగ్యం కావాల్సిన వాళ్ళందరికీ ఈ బెల్లం అనేది సేంద్రియ పద్ధతిలో తయారు చేసే సరైన బెల్లం అనేది చాలా మందికి తక్కువగా లభిస్తుందండి. అలాంటి వాళ్ళందరి కోసమే ఈ వీడియో తీస్తున్నానండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుతుందని, అలాగే ఈ వీడియో కనుక ఫుల్గా చూస్తే కనుక మీకు బాగా అర్థమవుతుందని ఆశిస్తున్నాను. ఇంకా బెల్లం పట్టి దగ్గర ఎలా జరుగుతుంది ఏంటని ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం Burugupallyలో ఉన్నటువంటి చెరకు తోట దగ్గర నుంచి పక్కన ఉన్నటువంటి బెల్లం పట్టీ దగ్గరికి వచ్చామండి. ఈ బెల్లం పట్టీ దగ్గర చెరుకు అనేవి జాగ్రత్తగా క్లీన్ చేసి వాటిని తీసుకుని వచ్చి ఈ మిషన్లో వేస్తున్నారండి. ఈ మిషన్ ద్వారా ఈ చెరుకు నుంచి రసాన్ని తీసి చెరుకు రసంతో బెల్లం అనేది తయారు చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చెరుకు గడలు అనేవి తీసిన తర్వాత ఆ తుక్కు అనేది ఉంటుంది కదండి, అక్కడ కనిపిస్తున్నటువంటి చెరకు తుక్కుని తీసుకెళ్లి ఒక పక్కన స్టోరేజ్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఈ బెల్లం పట్టీల్లో బెల్లం తయారు చేయడానికి ఈ తుక్కును కూడా వినియోగిస్తూ ఉంటారండి. ఇలా ప్రతిదీ వినియోగించుకుంటూనే ఇక్కడ బెల్లం అనేది తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి చెరుకు రసం అనేది ఎలా వస్తుందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, చెరుకు రసం అనేది మిషన్ ద్వారా ఎలా తీస్తున్నారో. ఈ మిషన్ ద్వారా వచ్చినట్టు చెరుకు రసాన్ని పక్కన ఉన్నటువంటి కుండీలోకి వస్తూ ఉంటుందండి. దీన్ని వెంటనే ఒక పాత్రలోకి తీసుకుంటూ ఉంటారన్నమాట. దీని చుట్టూరు ఉన్నటువంటి పైన ఉండేటువంటి చెరుకు తుక్కుని తీసి క్లీన్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రతిరోజు ఫ్రెష్గా వచ్చినటువంటి చెరుకు రసంతో ఇక్కడ ఆర్గానిక్ వేలో బెల్లాన్ని తయారు చేస్తుంటారండి. ఈ బెల్లం పట్టి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడి నుంచి ఒక 15 టన్నులు 20 టన్నుల వరకు హైదరాబాద్ వరకు ఇలా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి బెల్లం పట్టికి వచ్చామండి. ఈ రోజు ఆర్గానిక్ వేలో ఎలా చేస్తున్నారు ఇక్కడ చూడండి. అక్కడ స్టోర్ చేసినటువంటి ఆ బెల్లాన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుని వచ్చి ఇక్కడ బెల్లం అనేది వండుతూ ఉంటారన్నమాట. ఈ పాత్రలో వేసిన తర్వాత ఇక్కడ మంట ద్వారా వండుతూ ఉంటారండి. అది ఎలా చేస్తున్నారో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, చెరుకు రసాన్ని ఒక పాత్రలో నింపిన తర్వాత కింద మంట అనేది పెడుతున్నారండి. అది కూడా చెరకు తుక్కుతోనేనండి. ఎందుకంటే ఇలా వంట కింద చేస్తే కనుక ఈ చెరుకు రసం అనేది తిక్కుగా మారుతుందండి. ఇలా మరగడం ద్వారా ఈ బెల్లం అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. అది ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. ఈ చెరకు పట్టీలో బెల్లం అనేది మరగడానికి మార్నింగ్ 3 గంటల నుండి మధ్యాహ్నం 2 వరకు ఈ ప్రక్రియ సాగిస్తూనే ఉంటారండి. ఇలా 2-3 సార్లు బెల్లం అనేది పోస్తూ ఉంటారన్నమాట. ఈ బెల్లం మరిగిందా లేదా అని తెలుసుకోవడం కోసం ఇలా పాత్రలో ఒక వాటర్ తీసుకుని దాన్ని జాగ్రత్తగా ఇలా చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఈ బెల్లం అనేది తిక్కుగా మారితే కనుక ఒక ఉండ కింద మారుతుందండి. అది ఎలా జరుగుతుందో ఒకసారి చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, చెరుకు రసం అనేది వంట వండిన తర్వాత అక్కడ తిక్కుగా మారినటువంటి బెల్లాన్ని తీసుకుని వస్తున్నారండి. ఈ పాత్రలో ఉన్నటువంటి బెల్లాన్ని తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ చాప మీద వంచుతారండి. ఇలా వంచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆర్గానిక్ వేలో బెల్లం అనేది ఎలా తయారు చేస్తున్నారు. అందులోకి ఈ బెల్లం చాప మీదకి ఈ పాత్రలోంచి బెల్లం అనేది పోస్తున్నారండి. ఇలా పోసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ చేయడానికి ఒక 10 మినిట్స్ పడుతుందండి. చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తుందో, ఈ బెల్లం అనేది జాగ్రత్తగా పైన ఉన్నటువంటి ఆ బెల్లాన్ని అంతటినీ జాగ్రత్తగా ఈ చేపల మధ్యలోకి లాగుతున్నారన్నమాట. ఇలా లాగినటువంటి ఈ చేప నిండా ఈ బెల్లం రసం అనేది పోసిన తర్వాత దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నారో ఒకసారి చూడండి. అందులోకి ఇది ఆర్గానిక్ వేలో తయారు చేసేటువంటి బెల్లం అండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బెల్లం పట్టీలోంచి ఈ బెల్లం అనేది పోసిన తర్వాత ఇక్కడ ఈ చాప మీద ఉన్నటువంటి బెల్లం రసాన్ని జాగ్రత్తగా సర్దుతారండి. అది కూడా కర్రలతోని అటు ఇటు కదుపుతూ ఉంటారన్నమాట. అంటే చేత్తో కలిపేటువంటి విధానం కాదండి ఇక్కడ. ఎందుకంటే ఇది కర్రలతో చాలా వేడిగా ఉంటుంది కాబట్టి అటువంటి రసాన్ని ఇలా సలారి పెట్టడం కోసం, అందులోకి నాలుగు వైపులా సమానంగా వెళ్ళడం కోసం ఈ కర్రని జాగ్రత్తగా వాడతారన్నమాట. ఈ విధంగా చాప మీద సమానంగా ఈ బెల్లం పట్టీల్లో ఈ బెల్లం తయారు చేస్తూ ఉంటారండి. ఇలా తయారు చేసిన తర్వాత ఇక్కడ బెల్లం అనేది తిక్కుగా తయారవుతుందండి. ఇలా తిక్కుగా తయారైనట్టు బెల్లాన్ని చెక్క తాపీలతో, అంటే ఇక్కడ దాన్ని కొట్టిన తర్వాత దాని మీద గీతలు కూడా పెడుతుంటారండి. ఈ బెల్లం అనేది స్ట్రాంగ్గా తయారవడం కోసం ఇక్కడ ఉండేటువంటి చెక్క తాపీలతో జాగ్రత్తగా ఇలా స్ట్రాంగ్గా చేస్తారండి. ఇలా చేసిన తర్వాత ఒక కొలత ప్రకారం కత్తితో ఒక ఆనమాలని పెడతారు. ఎందుకంటే ఇక్కడ బెల్లం అనేది కరెక్ట్ వేలో ముక్కల కింద రావడం కోసం ఈ కొలత అనేది పెట్టుకుంటారండి. ఈ కొలతతో జాగ్రత్తగా ఇలా పెట్టుకుంటే కనుక ఇక్కడ అచ్చుల కింద వస్తుందండి. ఇది చల్లారడానికి ఒక గంట టైం పడుతుందండి. ఇంతట్లో పక్కన ఉన్నటువంటి చెరకు తోట దగ్గర చెరుకుగడలు అనేది ఎలా కొడుతున్నారో ఒకసారి చూద్దామండి.
చూస్తున్నారు కదండి, అందమైన చెరకు తోటకు వచ్చామండి. అందులోకి బూరుగులంక అనగానే చెరుకుకి పెట్టింది పేరండి. అలాంటి చెరుకు రసాన్ని, అంటే చెరుకు తోటలో ఉన్న చెరుకు కొట్టి దాని రసాన్ని తీసి అక్కడ బెల్లం అనేది తయారు చేస్తారండి. ఇది ఆర్గానిక్ వేలో తయారు చేసేటువంటి సేంద్రియ పద్ధతిలో పండించేటువంటి పంట అండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కొడుతున్నటువంటి సెరిగ్గడలు అనేవి ఎలా కనిపిస్తున్నాయో చూస్తున్నారండి. ఇక్కడ సెరిగ్గడ అనేది ఎంత లావుగా కనిపిస్తుందో కూడా చూడండి. ఇక్కడ అందులోకి చూడగానే మనకు తినాలనిపిస్తుందండి. అంత రుచికరంగా కనిపించేటువంటి సెరిగ్గడలు అండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న సెరిగ్గడ, అబ్బా చాలా బాగుందండి సెరిగ్గడ కూడాని. అందులోకి కొడుతున్నటువంటి రైతులను కూడా చూడండి ఒకసారి. ఎంతకాలం నుంచి చేస్తున్నారండి ఇది?
ఇది అప్పుడే చేస్తున్నామండి 10 సంవత్సరాల మట్టి నుంచి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. అసలు ఇది పంట పండడానికి ఎంత టైం పడుతుందండి? ఇది
ఇది 11 మాసాలు ఆడుతుందండి.
11 మాసాలు పడుతుందండి. ఇది మీ తోట మీదేనండి?
మాదండి.
బెల్లం పట్టి అండి.
బెల్లం బట్టి అంతకుముందు ఉండేదండి, మానేసాము. మళ్ళీ ఇప్పుడు ఏత్తం పట్టాం.
వేద్దాం పట్టారండి.
ఓకే అండి. ఇది ఇక్కడ నుంచి బెల్లం ఎక్కడెక్కడికి వెళ్తాయండి మామూలుగా?
ఇది మామూలుగా బందరే.
బందర్ దాకా వెళ్తుందండి.
బందర్ దాకా వెళ్తుందండి, బందరే వెళ్తుందండి ఎక్కువ.
అంటే చాలా మంది బెల్లాలు తయారు చేస్తే కనుక మామూలుగానే పంచదారతో తయారు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు డైరెక్ట్ చెరుకుతోనే తయారు చేస్తున్నారు.
సిరుగుతోటండి.
అంటే ప్రత్యేకంగా ఇక్కడ కావాలని పట్టుకెళ్ళే వాళ్ళు ఉంటారండి. అది
హైదరాబాదు మామూలుగా ఇప్పుడు సంక్రాంతి వచ్చిందంటే హైదరాబాద్ పత్తి కనుక 150 టన్నులు పత్తి పొడుంచేస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. నేను సంక్రాంతి సీజన్ అండి.
150 టన్నులు వెళ్తుందండి హైదరాబాద్.
హైదరాబాద్ అండి. ఓకే అండి.
ఇక్కడ రాజుగారు మట్టలపాలెం రాజుగారు కొనుక్కుని పట్టుకెళ్తారండి. 150 టన్నులు పత్తి కనుక ఆ అపార్ట్మెంట్లకి మామూలుగా అక్కడ వేస్తారంటండి.
ఓకే అండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బెల్లం అనేది ఎంత స్ట్రాంగ్ గా తయారైందో. అలాంటి బెల్లాన్ని ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ కలిపి ఒక పైకి లేపిన తర్వాత ఆ బెల్లాన్ని అచ్చుల కింద కట్ చేస్తారండి. అది ఎలా జరుగుతుంది ఇక్కడ ప్రాసెస్ అనేది చూడండి. ఇక్కడ కనిపిస్తున్నది ప్రతి అచ్చు అనేది జాగ్రత్తగా తీస్తారండి. ఎందుకంటే అచ్చు అనేది ముక్క ముక్కల కింద అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేస్తారన్నమాట. అలా ప్రతిరోజు ఇక్కడ బెల్లం అనేది జాగ్రత్తగా కట్ చేయడమే కాకుండా ఆ ముక్కలు అనేవి ఎలా ఉంటాయో కూడా చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ బెల్లం అనేది ఇలా కట్ చేసిన తర్వాత ఆ ముక్కల్ని జాగ్రత్తగా లైన్లో పెడుతూ ఉంటారన్నమాట. ఇలా లైన్లో పెట్టిన ముక్కలన్నిటినీ ఒక ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఎందుకంటే మన ఆర్గానిక్ వేలో తయారు చేసి ఈ బెల్లం అనేది బళ్ళారి కానీ లేకపోతే హైదరాబాద్ కానీ టన్నుల లెక్కన పంపుతుంటారండి. అందులోకి సంక్రాంతి వస్తుందంటే కనుక ఇక్కడ బెల్లం పొడుగును తయారు చేసి కూడా పంపుతారండి. ఇక్కడ కత్తితో ఇలా గీసేటప్పటికి ఈ బెల్లం అనేది అచ్చుల కింద మారుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా రెండు అచ్చుల కింద తయారు చేసే బెల్లాన్ని ఒక పక్కన తీసుకెళ్లి ఇలా లైన్లో పెడుతూ ఉంటారన్నమాట.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం బెల్లం పట్టీల దగ్గరికి వచ్చామండి. ఇక్కడ చెరుకు అనేది ఎలా ఉంది, అక్కడ మిషన్ దగ్గర ఎలా ఆడుతున్నారు అనేది ఈ రోజు చూసాము. అలాగే అక్కడ కనిపిస్తుంది కదండి బెల్లం అనేది ఈ రోజు వండిన తర్వాత దాన్ని బెల్లం కింద ఎలా చికెన్ చేశారు, దాన్ని ఎలా ముద్దల కింద చేశారు అనేది చూపించడం జరిగింది. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే మన పల్లెటూరులో ఉండేటువంటి ఒక అందమైనటువంటి లొకేషన్లే కదండి. ఇక్కడ ఏ వంటకం అయినా సరే, ఏ పదార్థమైనా సరే సేంద్రియ ఎరువులతో అంటే ఆర్గానిక్ వేలో తయారు చేస్తూ ఉంటారండి. అలాంటి ఆర్గానిక్ వేలో తయారు చేసేటువంటిది మన Burugupallyలో తయారు చేసేటువంటి బెల్లం పట్టి అండి. ఈ బెల్లం అనేది ఓన్లీ చెరకు నుంచి తయారు చేస్తున్నారండి. అది ఎలా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ఉన్నదని ఈ వీడియోలో చూపించామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీద మీ రెస్పాన్స్ అంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తారని, అలా ఇంకా బాగా నచ్చితే కనుక హైప్ అనే ఆప్షన్ మీద నాకు ఎంతో కొంత పాయింట్స్ కొడతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది మన ఛానల్ అండి. మన ఛానల్ అంటే మన పల్లెటూరులో వాతావరణం ఎలా ఉంది, మన పల్లెటూరులో ఉండే వంటకాలు ఎలా ఉన్నాయి, అలాగే మన పల్లెటూరులో కనిపించేటువంటి అందాలు ఎలా ఉన్నాయి అనేది మీ అందరి ముందుకు తీసుకొస్తున్నానండి. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.